Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మనం ఇల్లు తుడుచుకున్నంత సింపుల్గా వాటర్ ట్యాంక్ని క్లీన్ చేసుకోవచ్చండి. చాలామంది వాటర్ ట్యాంక్ని క్లీన్ చేసుకోవాలంటే పెద్ద పని అనుకుంటారు, పని వాళ్ళు కావాలనుకుంటారు, లేదంటే ఇద్దరు ముగ్గురు ఉండాలనుకుంటారు. అవన్నీ అవసరం లేదండి. జస్ట్ మనమే ఆడవాళ్ళే ఈజీగా ఇల్లు తుడుచుకున్నంత ఈజీగా వాటర్ ట్యాంక్ని క్లీన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. చూసినాక నిజమక్క మీరు చెప్పింది, ఇక నుంచి ఎప్పుడైనా కూడా మన వాటర్ ట్యాంక్ని ఎవరున్నా లేకపోయినా మనమే చేసేసుకోవచ్చు అనుకుంటారుగా. చూడండి, మా సైడు ఇలా ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంటుంది. వాటర్లో వైట్గా ఒక ఇసుక మాదిరి వచ్చేస్తూ ఉంటుందండి. ట్యాంక్లో ఎంత పెరిగిపోయిందో చూసారా. ప్రతి నెల క్లీన్ చేసుకుంటుంటేనే అంతంత మాత్రంగా ఉంటుంది మేమున్న చోట. లేదని వదిలేసామా అసలు అంతా పేరుకుపోతుంది. కాబట్టి ప్రతిసారి ఎవరి మీద ఆధారపడటం కుదరదు. కాబట్టి ఇలా సింపుల్గా నాకు ఐడియా వచ్చింది, నేను ఇలానే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఒక కర్ర అలానే స్పాంజి దారం తీసుకున్నాను. సింపుల్గా స్పాంజ్కి ఇలా హోల్ చేసేసి ఈ కర్రను అందులో పెట్టేసి దారంతో దాన్ని గట్టిగా కట్టేశాను. ఇంక ఊడిపోకుండా దారంతో కట్టేశాను. అది కట్టేది కొంచెం మిస్ అయ్యింది. ఇగో చూసారు కదా, ఇలా కట్టేసిన తర్వాత వాటర్లో కొంచెం నేను సర్ఫ్ లిక్విడ్ వేసాను. జస్ట్ అంటే రెండు డ్రాప్లు, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేస్తే మరీ నురగొచ్చేస్తుంది, మనకి పని ఎక్కువ అవుతుంది. కాబట్టి ఫస్ట్ వాటర్ ట్యాంక్లో నీళ్ళన్నీ వదిలేసి ఖాళీ చేసుకొని ఉంటారు కదా, అడుగును కొంచెం ఉంటే ఉండుండొచ్చు. ఇగో చూసారు కదా, ఇలా ఆ వాటర్లో ముంచి ఆ స్పాంజ్ తోటి ఇలా చుట్టూ తుడిచేసేయండి. చుట్టూ అలానే అడుగున మొత్తం అక్కడ పేరుకుపోయిన మురికంతా లేసొచ్చేస్తుంది. ఇంక మొత్తం చూపించాలంటే వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని నేను పై పైన చూపించేశాను. కానీ చాలా బాగా క్లీన్ అవుతుందండి. మనం ఇంకెవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, దీని కొరకు పనోళ్ళు అవసరం లేదు, ఎవరినో తీసుకొచ్చి మనం డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఖాళీ టైంలో మనం వాటర్ ట్యాంక్ని క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒక కర్రకి స్పాంజ్ని కట్టేసి ఇలా మనం ఏ వాటర్ తోటి అయితే క్లీన్ చేయాలనుకుంటే సర్ఫ్ లిక్విడ్ కానీ మీరు ఏది వేసుకుంటే అది ఇలా వేసుకొని అందులో ముంచేసి మొత్తం అంచులకి అలానే అడుగున మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మామూలు వాటర్ తీసుకొని మళ్ళీ చుట్టూ ఇలా పోసేయండి. కొంచెం నిదానంగా చేసుకోండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. మొత్తం నీళ్ళు పోసిన తర్వాత ఆ నీళ్ళన్నీ పైపులో నుంచి మళ్ళీ నెట్టేయడం కూడా మనం ఈ స్పాంజ్ కర్రతోటి పైపు దగ్గరికి అన్నామంటే హోల్ దగ్గరికి మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇంకేమన్నా మిగిలిపోయిన వాటర్ ఉంటే ఎలా కనుక్కోవచ్చు కదా, ఈ స్పాంజ్ని అందులో పెట్టేసి అవి ఎలా తీయాలో కూడా నేను చూపిస్తాను. చూసారు కదా, ఇలా ప్రెస్ చేసామంటే అడుగును మిగిలిపోయిన వాటర్ మొత్తం దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, ఇలా బయటకు తీసేసి పిండేసేయచ్చు. నెడుతుంటే ఇలా వచ్చేస్తాయండి. లోపల మనం ఆ స్పాంజ్ కర్రను పెట్టి నెడుతూ ఉంటే వచ్చేస్తాయి. మనం లోపలికి దిగాల్సిన అవసరం లేదు, ఎవరి కోసమో ఎదురు చూడాల్సిన అవసరం లేదు. సింపుల్గా చూసారు కదా, ఎంత సింపుల్గా అంటే మనం ఇల్లు తుడుచుకున్నంత సింపుల్గానే ఉంది కదా నిజంగా.
ఇలా నెట్టేస్తూ ఉంటే లోపల అడుగున ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ అన్నీ మొత్తం వచ్చేసిన తర్వాత ఇంకేమన్నా మిగిలిపోయి ఉంటే ఇలా ప్రెస్ చేసి మనం బయటికి ఇలా పిండేసేయచ్చు. ఇలా మొత్తం పిండేసిన తర్వాత లాస్ట్లో మనం బ్లీచింగ్ పౌడర్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అది కూడా దీంతో మనం రుద్దేసేయచ్చు. అది రుద్దడానికి కూడా మనం లోపలికి దిగాల్సిన అవసరం లేదు, చల్లాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది ఉంటుంది కదా, ఈ స్పాంజిని పిండేసాం కదా తడి అంతా, దాని మీద ఇలా బ్లీచింగ్ పౌడర్ని వేసి రుద్దేసేయచ్చు. ఇంకా మీకు కొంచెం బ్లీచింగ్ పౌడర్ని తడిలో నీళ్ళతో కలిపి దాన్ని దీని మీద పెట్టేసి మొత్తం మనం రౌండ్గా మనం వాటర్ ట్యాంక్కి అప్లై చేసేయచ్చు. అడుగున చుట్టుపక్కల మొత్తం ఇలా పూసేసామంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తానికి వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా బ్లీచింగ్ పౌడర్ని కొంచెం సేపు ఆరిన తర్వాత ఇలా మళ్ళీ మూత పెట్టేసుకొని సెట్ చేసుకుంటే మన వాటర్ ట్యాంక్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. చూసారు కదా ఎంత సింపుల్గా ఒక కర్ర స్పాంజ్ తోటి మనం ఎంత ఈజీగా చేసేసుకున్నామో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.